తుపాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు వెలుగొండ ప్రాజెక్టు వద్ద ఫీడర్ కెనాల్ ద్వారా సొరంగాల్లోకి వరద నీరు చొచ్చుకెళ్లింది. రెండు సొరంగాల్లో పనిచేస్తున్న రెండు వందల మంది కార్మికులను అధికారులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అడిగి తెలుసుకుందాం. రవికృష్ణ, వెలుగొండ వద్ద పరిస్థితి ఏంటి? కార్మికులను ఎలా బయటకు తరలించారు?
పవిత్ర, వెలుగొండ ప్రాజెక్టు వద్ద పెనుముప్పు తప్పిందని చెప్పాలి. ఈ ప్రాజెక్టులో రెండు సొరంగాలు ఉన్నాయి. ఈ సొరంగాల్లో గత కొద్ది కొద్ది రోజులుగా లోపల లైనింగ్ పనులు అయితే చేస్తున్నారు. సుమారు రెండు వందల మంది కార్మికులు అక్కడ లైనింగ్ పనులు నిరంతరం చేస్తున్నారు. ఈ ప్రధానంగా రెండవ సొరంగంలో ఈ పనులు అయితే జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ నుంచి ఆ నల్లమల రిజర్వాయర్ కు నీటిని తరలించే ఫీడర్ కెనాలు సంబంధించి నీరు ఈ సొరంగాల్లోకి చొచ్చుకెళ్లడం జరిగింది. సాధారణంగా ఏంటంటే సొరంగాల నుంచి నీరు ఫీడర్ కెనాల్ ద్వారా రిజర్వ్ ఫారెస్ట్ నల్లమల్ల రిజర్వాయర్కి వెళ్తుంది. కానీ అలా కాకుండా కొండల్లోని ఇది ఈ గత రెండు రోజుల్లో కురుస్తున్న వర్షాల కారణంగా కొండలు కోనలు ఇవన్నీ కూడా ఈ నీరంతా కూడా ఫీడర్ కెనాల్లో చేరుకుంది. ఫీడర్ కెనాల్ లో నీరంతా కూడా రివర్స్ లో వెళ్లి సొరంగాల్లో తెచ్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో సొరంగాల్లో ఉన్న కార్మికులంతా కూడా ఒక్కసారి భయాందోళనకు గురయ్యారు. వాళ్ళు ఈ సొరంగాల నుంచే బయటకు రావాల్సి ఉంది. కానీ నీరు ఎగదొన్నిటి వెనక నుంచి రావడం వల్ల వీళ్ళంతా కూడా ఆందోళనకు గురయ్యారు. వీళ్ళంతా కూడా ఈ పరిస్థితి గమనించి అప్పటికప్పుడు మేఘా ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన గుత్తేదారు వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళు వెనక నుంచి కొల్లం వాగు ఉంది, కొల్లం వాగు నుంచి కృష్ణానది ద్వారా బోట్ల ద్వారా వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు రవికృష్ణ.